రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న టాప్ క్వాలిటీ ఒంగోలు జాతి ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సమనస గ్రామానికి చెందిన MM bulls natural dairy farm వారిది. ఈ ఆవు హైట్ 57 ఇంచెస్ ఉంది. Present 7th month pregnant, third లాక్టేషన్కు సిద్ధంగా ఉంది. మీలో ఎవరైనా ఈ ఆవు గురించి పూర్తి సమాచారాన్ని మరియు ధరని తెలుసుకోవాలనుకున్న వారు MM bulls natural dairy farm వారైనటువంటి మంచిగంటి మణికంఠ గారిని సంప్రదించగలరు. ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. గమనిక, వీరి దగ్గర 365 రోజులు టాప్ క్వాలిటీ పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, పెయ్యదూడలు, గిత్తదూడలు అమ్మకానికి ఉంటాయి. ధరలు కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ సదుపాయం కూడా ఉంది. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, పుంగనూరు ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.